Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఆన్లైన్లో శారీ బుక్ చేశాను, పట్టు శారీ అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో. అయితే దీని ఫస్ట్ అయితే మనం శారీని ఓపెన్ చేసేద్దాం. చూసారు కదా, మంచి షైనీగా ఉంది, బాగా మంచిగా గోల్డ్ పింక్ జరీ బాగా వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉంది, బయటికి బాగా మంచిగా కనిపిస్తుంది. చూసారు కదా, చూడండి ఎంత షైనీగా ఉందో శారీ. ఆన్లైన్లో అని అనుకుంటాం కానీ ఆన్లైన్లో అయినా సరే మంచి శారీస్ వస్తున్నాయి ఈ మధ్యన. చూడండి ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, చాలా మంచిగా మంచి కాంబినేషన్ కూడా వచ్చింది. దీనికి జరీ కూడా మంచిగా షైనింగ్ వస్తుంది. చూసారు కదా, దీనికి మనకి శారీకి చీర అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. దీనికి కాంట్రాస్ట్ కలరు చూడండి చూపిస్తాను. చూడండి చీర మొత్తం ఇలా వచ్చింది అనమాట. చాలా బాగా వచ్చింది చీర మొత్తం కూడా. చూడండి, చూస్తే పింక్కి contrast colour blue blue combination ఇచ్చారండి. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు వచ్చి చూసారు కదా, ఇది బుటీస్ వచ్చాయి. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. బ్లౌజ్ పీస్ చూడండి, హ్యాండ్స్కి ఎంత చక్కగా ఇచ్చారో, చాలా నీట్గా ఉందండి. అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మనకి three six three sixteen rupees ఉందండి ఈ శారీ మనకి. కానీ నిజంగా పట్టు శారీ లాగే మొత్తం బయట షాప్లో కొంటే ఎలా అయితే వస్తుందో అలానే ఉంది. త్రీ సిక్స్ రూపీస్కి ఇంకెంత మించి మనం ఆశ ఎక్కువ. చాలా బాగా వచ్చింది శారీ అయితే. మంచి కాంబినేషన్ ఇచ్చారు, తర్వాత మంచి షైనింగ్ ఉంది, మంచిగా ఉంది శారీ మొత్తం. చిన్న అక్కడక్కడ అయితే చాలా మంచిగా వచ్చిందండి. నేనైతే అనుకోలేదు, ఎందుకంటే ఈ మధ్యన చూస్తున్నాం కదా, ఆన్లైన్లో బుక్ చేస్తే పట్టు చీర అంటున్నారు, ఏవో చీరలు పంపిస్తున్నారు. కానీ నేను ఇలా వస్తుందని అనుకోలేదు. ఇదైతే నేను ఈ శారీని గ్లో రోడ్లో బుక్ చేశానండి. అంటే ఇది మంచిగా వచ్చిందండి.
ఫైనల్లీ చీర అయితే ఇలా వచ్చింది. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.